Pushpa two cinema మీద allu arjun మరియు వాళ్ళ ఫాదర్ది వ్యవహారశాలి చూస్తే సిగ్గనిపిస్తున్నది. ఇంకా వాళ్ళకి ఏ ధైర్యంతోటో నాకు అర్థం కాలే, కానీ ఆ విధంగా మాట్లాడటం, కనీసం వారికి చనిపోయిన కుటుంబం మీద ఇప్పటికి కూడా ఇంకా పశ్చాత్తాపం లేదు, ఆ కళ్ళలో అవపడట్లే. ఇంకా నా కొడుకు allu arjun మొండోడు, ఈయన ఇట్లా ఆయన అట్లా అనుకుంటే ఇంకా వాళ్ళకు వాళ్ళు సమర్థించుకోవటం, మా స్థాయిని దిగజారుస్తాన్రు, అవమానపరుస్తాన్రు. అరే నీ స్థాయి అవమానం ఇవన్నీ వాళ్ళ ప్రాణాల కంటే ముఖ్యమా? ఏమైనా నీ స్థాయిని కూడా దాసుకో. ఆడ ప్రాణాలు పోయి ఒకరు లోపట ఉండి హాస్పిటల్లో ఉండి కుటుంబ చావు బతుకుల కుటుంబిట్లు ఆడుతుంటే మేము పోదామని చూసినాం, మేము ర్యాలీ తీయలే, ఉత్తని చెయ్యి ఊపినాం, అది ఊపినాం, ఇది ఊపినాం అని చెప్పుకుంటా ఇంకా సమర్థించుకుంటా మాట్లాడటం. అరే నువ్వు పోకపోతే వేరే వాళ్ళని పంపించాలి, లేకపోతే పత్రిక ప్రకటన ద్వారా నేను ఇది కాదు రెండు కోట్లు ఇస్తానా, లేకపోతే ఇంకేదో ఇది చూసుకుంటా, దత్తత తీసుకుంటా, మిగిలిన ఇది చేస్తా అది చేస్తా, నేను అడాప్ట్ చేసుకుంటా అని చెప్పి ఏదో చెప్పాలి. అవి చెప్పకుండా పైసా పోవద్దు, ఆర్భాటాలు చేయాలి. ఇక్కడ సిగ్గు అనిపి నీకు బాధ అనిపిస్తున్నదట, అవమానపరిచిందట నన్ను. నీ అవమానం నీ బాధ నీ ఏమిటి దాచిపెట్టుకొని, కానీ ఇలాంటి వ్యవహారాలు చేయకుండా దీనికి ఈ భజన మండలిలు, ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏడ సందు దొరుకుతుందా అని చూసుకుంటే ఇవి ఆ ఊర్లే ఊర్లో పెళ్ళికి కుక్కలాడా ఊడి అన్నట్టు వీళ్ళాడా ఊడి. ఇలా పాప్కార్న్ మీద జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ వేస్తే సోయిలేని బండి సంజయ్ గారు మాట్లాడబట్టే. అసలు ఏ ఎంటర్టైన్మెంట్ మీద కానీ ఏ సామాన్యుల మీద ప్రతి దాని మీద జిఎస్టీలు భారాలు వేసుకుంటూ తిరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం సోయి సొక్కి లేదు. వాళ్ళకు దీని మీద మాట్లాడే అర్హత ఉన్నది అసలు? ఇక బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇవాళ కూడా ప్రెస్ మీట్లో చూస్తున్నారు, ఇంకా బుద్ధి లేకుండా అసలు గావా హాల్లో మళ్ళీ ఎట్లా పెట్టి మాట్లాడుతున్నారో. పెద్ద మనిషి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ పెద్ద మనిషి అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఒక తీరు ఉంటుంది, ఇంట్లో చేంజ్ కాగానే ఇంకో తీరుగా మారిపోతాను. నేను వారి పేరు తీయాలంటే ఎంతో గౌరవం ఉండేది, కానీ మనిషి నువ్వే మాట్లాడినావు గతంలో ఏమేమి మాట్లాడినావో తిరిగేసుకో, ఇవాళ వాటి గురించే నువ్వేం మాట్లాడుతున్నావు అనేది నీకు పార్టీ లాభం చేసినంత ఎక్కడ ఎవరు చేయలే. అయినా ఇవాళ ఎక్కడ కూర్చుని నీకు గౌరవం ఉన్న దాన్ని గా దొంగల ముఠా తిరిగా దొంగలు తిరిగా కబ్జా పెట్టిన ఆఫీస్లో కూర్చొని మళ్ళీ మాట్లాడుతాంటే మాకే బాధ అనిపించింది. ఇవాళ ఏవి ఇవి లేవు అవి లేవు అని చెప్తున్నాడు, ఇవి పోయినాయి అవి పోయినాయి అని చెప్పి చెప్తున్నాడు. ఏం పోయినాయా? మేము చేసిన ఖర్చు ఎంత, మేము పెట్టిన స్కీమ్లు ఎంత, మీరు పెట్టిన ప్రతిదీ కూడా ఎక్కడ క్షేత్రస్థాయికి చేరలే. ట్రాక్టర్లు పెడితే రాజయ్య రాజయ్య బొమ్మర్ది తీసుకున్నారని వచ్చే, దళిత బంధువు పెడితే కార్పొరేటర్లు లేకపోతే ఇంకోళ్ళు బావ బొమ్మర్దులు తీసుకున్నారని వచ్చే. మేము పెట్టిన ప్రతి ఒక్కటి ఇలా అధికారులు సర్వే చేస్తారు. ఇంటింట్లా చూడండి, టూ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతిదీ క్షేత్రస్థాయికి ఏరుతుంది మాది. మీకు నేను ఒకసారి గతంలో కూడా చెప్పినట్టు గుర్తు నాకు. అధికారులను తోలి ఎవరు అర్హులు వాళ్ళను మాత్రమే సెలెక్ట్ చేసే ఇది వాళ్ళకి ఇచ్చినాం మేము. రాజకీయంగా బుక్కండి తినండి అని చెప్పి వాళ్ళ తిరిగి మేము కార్యకర్తలకు ఇంకెవరికో ఇయ్యలే. మా నాయకులను కార్యకర్తలను గౌరవపదంగా మేము పొజిషన్ ఇచ్చి వాటిని పర్యవేక్షించండి అని చెప్పినాం తప్ప పంచుకోండి బుక్కండి తినండి అని చెప్పలే. వాడ్రా పెట్టి సామాన్య ప్రజలను అనగదొక్కుతారు అంటే వాడ్రా పెడితే మీ ఫామ్ హౌజులు పోతాయనో, మీ పార్టీ ఆఫీసులు దొంగతనం కబ్జా పెట్టి పోతాయనో వీటిని అడ్డం పెట్టుకొని ఇంకా బతుకుదామనే ప్రయత్నం చేయటం. హైడ్రా అంటాడు, వాడ్రా అంటాడు, జిల్లా కోర్టు పెట్టి దుకాణం అంటూ నడుస్తున్నాయి కదా ఇప్పుడు. అవి వద్దంటారు వీళ్ళు. అంటే ఎంతసేపు వచ్చేది ఉంటే కోట్ల రూపాయలు ఇవాళ చూడండి మీరు, ధరణి పోతే భూభారతి పెట్టగానే ఇవాళ వీళ్లకు నైంటీ పర్సెంట్ సావు మూడినట్టు. మొత్తం వీళ్ళ అరాచకాలు దోచుకునే అన్ని బయటికి వెళ్తాయి ఇప్పుడు. ఆ భయం దాంతోటే ఈ లొల్లులన్నీ. మీ ఎంబడి ఇరవై నాలుగు గంటలు తిరిగినా ఎంఐఎం కూడా ఏమని మాట్లాడింది చూసింది కదా, ఇంకా బుద్ధి రావట్లే. మీ యొక్క కుటుంబం గురించి అసెంబ్లీలో సమయాన్ని వృధా చేస్తారా అని చెప్పి తిడితే కూడా బుద్ధి రాకుండా ఎంతసేపు ఏం చేస్తారంటే వీళ్ళు అటెన్షన్ డైవర్ట్ చేయటం. వాస్తవాలు బయటికి వచ్చినాయి, ఉరి శిక్ష దగ్గర పడుతుంది అనగానే ఓ ఆటో డ్రెస్సులు వేసుకొని ఆటో డ్రెస్సులు వేసుకొని పోయటానికి కూడా సిగ్గు అనిపించాలి. ఆ రోజులలో మేము చూసినాం, వరంగల్కు రమ్మని చెప్పి ఆటో యూనియన్ మీటింగ్ ఉన్నదని చెప్పి మా రావన్న రమ్మని మా రావన్న రమ్మన్నామని వీళ్ళందరూ పెట్టుకొని తిరిగితే రాకపోగా వాటి మీద ట్యాక్సీలు పెంచి పక్క ఊళ్ళలో రాకుండా ఆటోలను పెట్టించి ఇవాళ ఆటోల మీద ముసరి కన్నీరు కారుస్తున్నారు ఇవాళ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే సంక్రాంతికి ఒకరు వస్తారు పిప్పి అని ఊదుకుంటా, అట్లా మేము కూడా ఇంకా బతికి ఉన్నాము, మా పార్టీ ఇంకా లైవ్లో ఉన్నది, ఇంకా చచ్చిపోలేదు చెప్పుకోవటానికి అప్పుడో ఇప్పుడో ఇట్లాంటి అడపదడప ప్రెస్ మీట్లు పెట్టి పబ్బం గడుపుకోవటానికి మేము బతుకున్నాం చెప్పుకోవటానికే తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. పదిసార్లు చర్చకు రమ్మంటే మేము అధికారంలో లేనప్పుడు చెప్తే రాలే, ఉన్నప్పుడు చెప్పినా రాని వీళ్ళు ప్రెస్ మీట్లకే పరిమితమైన తప్ప వీరు నిజమైన ఉద్యమాలు కానీ ఏది పోరాటాలు కానీ చెయ్యరు వీళ్ళు.